హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లలో వచ్చిన కీలక మార్పులు ఇవే. మరి ఆ మార్పులు ఏంటనే పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మనము గత జూలై నెలలో చూసుకున్నట్లయితే డీడీఓలకు రెగ్యులర్ వర్క్తో పాటుగా అదనపు వర్క్ అయితే ఉండేదన్నమాట. అదేంటంటే ఉద్యోగుల పని దినాల నమోదు, వర్కింగ్ డేస్ ఎంట్రీ అయితే ఉండేది. తర్వాత disciplinary cases and appointing authorities అంటే క్రమశిక్షణ చర్యల వివరాలు మరియు నియామక అధికారి వివరాలను అయితే ఖచ్చితంగా ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే మనకు బిల్లు ప్రాసెస్ అయ్యేదానికి అవకాశం ఉండేది. తర్వాత ఆర్గనైజింగ్ యూనిట్ అనేది కూడా మనము చేసుకున్న తర్వాత డీడీఓ బ్యాంకు ఖాతా వివరాలు ఇవన్నీ కూడా మనకు ఎంటర్ చేశాకే ఈ యొక్క తదుపరి దశకైతే వెళ్ళేదన్నమాట, జీతాల బిల్లుల ప్రాసెసింగ్ దశకు. అలాగే ఇప్పుడు కూడా మనకు కొన్ని కీలక మార్పులు అయితే రావడం జరిగింది. మరి అందరు డీడీఓలకు, ఏపీ ఆంధ్రప్రదేశ్లోని అందరు డీడీఓలకు అత్యంత ముఖ్యమైన ప్రకటన ఏంటంటే ఉద్యోగులకు సంబంధించి బిల్లుల ప్రాసెస్ కోసం నిధి పోర్టల్లో ఉద్యోగుల వివరాలను అప్డేట్ మరియు ఆగస్టు నెల జీతాల బిల్లుల ప్రాసెసింగ్ గురించి అయితే అప్డేట్ రావడం జరిగింది. ఆగస్టు నెల జీతాల బిల్లులను ప్రాసెస్ చేయడానికి ముందుగా డీడీఓలందరూ నిధి పోర్టల్లోని కొన్ని ముఖ్యమైన టాస్కులను తప్పనిసరిగా పూర్తి చేయాలని ఆర్థిక శాఖ నుండి స్పష్టమైనటువంటి ఆదేశాలు అందాయి. అదేంటంటే ఆర్థిక శాఖ నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఇక్కడైతే చూడొచ్చు. Dear DDOs, it is requested to complete submission of e office IDs of all employees in their respective offices in Nidhi portal in the master data tail at the earliest, as this is being monitored to the highest level. It is requested to complete the task without fail అనమాట. అంటే ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ఈ మెసేజ్ ఏంటంటే మీ కార్యాలయంలోని ఉద్యోగులందరి ఈ ఆఫీస్ ఐడి వివరాలను నిధి పోర్టల్లోని మాస్టర్ డేటా విభాగంలో వెంటనే సబ్మిట్ చేయాలి. ఇదే మార్పు అండి. అలాగే ఇంకోటి వచ్చింది, ఈ ప్రక్రియను ఉన్నత స్థాయి అధికారులు పర్యవేక్షిస్తున్నారు కాబట్టి గడువు లోపల తప్పనిసరిగా పూర్తి చేయాలనేది ఈ యొక్క సందేశం యొక్క సారాంశము. మరి ఏం చేయాలి అంటే ఇక్కడ ప్రీపే బిల్ యాక్టివిటీస్లో ఇది వరకు అట్లా కాకుండా ఈసారి రెండు కొత్తవి రావడం జరిగింది. సో రెండోది మరియు మూడోది చూడొచ్చు ఇక్కడ, second and third one. So first one ఎప్పుడు సబ్మిట్ చేసేదండి, monthly attendance and availed and leaves. తర్వాత అది ఈ ఆఫీస్ ఐడి, తర్వాత public information office and first appellate authorities information. ఈ రెండింటి గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా డీడీఓ లాగిన్లో మనకు మాస్టర్ డేటా టేల్ అనేది కనిపిస్తుంది అనమాట. సో అందరు డీడీఓలు వారి వారి లాగిన్ తర్వాత మాస్టర్ డేటా టేల్ మీద క్లిక్ చేసి దాని తర్వాత సబ్మిట్ ఎంప్లాయీ ఆఫీస్ ఐడి అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మనకు ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ డీడీఓ కోడ్ ఎంటర్ చేయాలి. తర్వాత డిసిగ్నేషన్లో ఈ ఆప్షన్ ఎంచుకోవాలి. ఏంటంటే ఇక్కడ అన్ని ఆల్ నైన్స్ వస్తాయి. దీనిపైన క్లిక్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే మనకు మన యొక్క పరిధిలోని ఉద్యోగులందరి డీటెయిల్స్ అంటే సీరియల్ నెంబరు, సిఎఫ్ఎంఎస్ ఐడి, ఉద్యోగుల నెంబర్స్ అండి, ఎంతమంది ఉన్నారనేది టోటల్ ఇక్కడ చూపిస్తుంది. ఎంతమందికి అప్డేట్ చేయాలి అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎంతమంది అప్డేట్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయాయి అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మనకు పూర్తిగా కంప్లీట్ అయిపోతేనే, అంటే ఏదైతే టోటల్ నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ ఉన్నారో వారందరి యొక్క అప్డేట్ అయిపోతేనే మనకు ఇక్కడ జీరో అయితే రావాలి. అంతవరకు ఈ బిల్ అనేది ముందుకెళ్ళదన్నమాట, ప్రాసెస్ అనేది ముందుకెళ్ళదు. So employee name, designation, organisation unit ID, office ID, office name, ఇక్కడ ఇది మనకు ఇంపార్టెంట్ అండి. ఇది is office ID available అని అయితే ఉంటుంది. సో దీనిపైన సెలెక్ట్ అనే మీద క్లిక్ చేస్తే మూడు ఆప్షన్స్ అయితే రావటం జరుగుతుందన్నమాట. అవేంటంటే ఇక్కడ చూడొచ్చు, మొదటిది ఎస్ అని, తర్వాత not applicable అని, తర్వాత not yet created అని అయితే మూడు వస్తాయి. మనకు ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకు ఆ యొక్క నెంబర్, ఆఫీస్ ఐడి నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయాలి. ఐడిని చేసిన తర్వాత సేవ్ యాక్షన్, సేవ్ అనేది క్లిక్ చేయాలి. ఒకవేళ నాన్ టీచింగ్ సిబ్బంది అంటే స్టాఫ్ కానీ వీరందరికీ కూడా ఇది అవసరం లేదనమాట. కార్యాలయాల సిబ్బందికి, సహాయకులకు, వాచ్మ్యాన్ వంటి వారికి ఈ ఆఫీస్ ఐడి అనేది ఉండదు కాబట్టి వీరికి ఈ ఆఫీస్ ఐడి బాక్స్ను not applicable అని సెలెక్ట్ చేసి, సో not applicable అని సెలెక్ట్ చేసి వీరికైతే ఈ బాక్స్ ఖాళీగా వదిలేయాలి. ఈ బాక్స్ని సేవ్ చేయాలి. ఇకపోతే ఇంకా not created అంటే ఎవరికైతే ఇంకా క్రియేట్ చేయలేదో వారికి not created అనేది ఆప్షన్ ఎంచుకోవాలి. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో not created అని అయితే ఉంటుందన్నమాట. అంటే ఇంకా ఎక్కువ మందికి క్రియేట్ చేయాల్సి ఉంది. సో ఫైనల్గా మనము ఈ విధంగా మన యొక్క లిస్టులోని అందరి 12, ఇక్కడ 12 ఉంటే 12కి మనం అప్డేట్ చేసిన తర్వాత కింద సేవ్ ఆల్ అని అయితే ఉంటుంది, దానిపైన క్లిక్ చేయొచ్చు. సో దీనివల్ల అన్నీ ఒకటేసారి సేవ్ అయిపోతాయి. తర్వాత మనకు ఫైనల్ స్టేజ్లో ఈ కన్ఫర్మేషన్ విత్ ఈ సైన్ అనేది ఉంటుంది. అంటే డీడీఓ యొక్క ఆధార్ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఈ ఓటీపీ ధృవీకరించడం ద్వారా ఈ టాస్క్ 1 అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇకపోతే టాస్క్ 2 సమాచార హక్కు చట్టం ఆర్టీఐ అధికారుల వివరాల అప్డేటు. సో ఇందులో మనకు ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. దీని అర్థం ఏంటంటే సమాచార హక్కు చట్టం ప్రకారంగా 2005 గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితో సహా అన్ని కార్యాలయాలు తమ పౌర సమాచార అధికారి PIO మరియు మొదటి అప్పీలేట్ అధికారి వివరాలను పోర్టల్లో తప్పనిసరిగా నమోదు చేయాలి. సాధారణంగా సంబంధిత డీడీఓనే వారి యొక్క కార్యాలయ PIOగా అయితే వ్యవహరిస్తారు. వారి CFMS ఐడిని ఎంటర్ చేయాలి. తర్వాత అప్పీలేట్ అధికారి మొదటి ఫస్ట్ అప్పీలేట్ అధికారి అంటే మీ కార్యాలయానికి సంబంధించి మొదటి అప్పీలేట్ అధికారి వివరాలు మరియు వారి CFMS ఐడిని ఎంటర్ చేయాలి. సో ఈ వివరాలను కూడా డీడీఓ తన ఆధార్ ఓటీపీ ద్వారా ఈ సైన్ ద్వారా అయితే ధృవీకరించాలి. ఏదైతే ఈ సైన్ అయితే ఫస్ట్ చేసామో, సో అదేవిధంగా మళ్ళీ ఈ సైన్ అనేది రెండో టాస్క్ కూడా కంప్లీట్ చేస్తే అలాగే రెండో టాస్క్ కూడా పూర్తవుతుందన్నమాట. ఇక ఈ రెండు టాస్క్లను కంపల్సరీగా పూర్తి చేస్తేనే మనకు బిల్ అనేది తదుపరి దశకైతే వెళ్తుందన్నమాట. సో ఇది చాలా జాగ్రత్తగా వీటిని అయితే కంప్లీట్ చేయవలసి అయితే ఉంటుంది. ఈ సైన్ సబ్మిట్ చేయడం ద్వారా మాత్రమే ఆగస్టు 2025 నెలకు సంబంధించిన బిల్లులు డీడీఓ లాగిన్లో ప్రాసెస్ చేయడానికి వీలవుతుంది. కాబట్టి డీడీఓలందరికీ కూడా ఈ యొక్క బిల్లులను ఈ యొక్క ఎటువంటి సాంకేతిక లోపాలు లేకుండా, సో ఎటువంటి సమస్యలు లేకుండా వీటన్నింటినీ కూడా పూర్తి చేయాలని అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ఆలస్యం లేకుండా ఇది టైం బౌండ్ ప్రాసెస్ కాబట్టి ఈ మేరకు డీడీఓలు కూడా ఈ ప్రాసెస్ అయితే మొదలు పెట్టారనమాట. సో త్వరలోనే ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది, బిల్లుల సబ్మిషన్ అయిపోతుంది. తర్వాత మనకు ఎస్టీఓ పరిధిలో తదుపరి ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఆగస్ట్ నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching this video.